అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome back to making with Swarna. Beerakaya pachiroyalu కూర నేను ఎలా చేస్తానో మీకు చేసి చూపిస్తానండి. ఈ రెండింటి కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? రొయ్యల్ని ఫస్ట్ ఉప్పు నిమ్మరసంతో శుభ్రంగా కడగాలండి. అలా కడిగితేనే నీచు వాసన అనేది ఉండదనమాట. నేను క్వాంటిటీలో వచ్చేసి రెండు కిలోల వరకు రొయ్యలు తీసుకున్నాను. రెండు కిలోలకి ఎన్ని బీరకాయలు వేసుకోవాలో మీకు చూపిస్తున్నానండి. కేజీ బీరకాయలు వేసుకుంటే బాగుంటుంది. బీరకాయల్ని కాస్త పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. నాన్ వెజ్కి కాస్త ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ మరీ కలర్ మారేంత వరకు వేయించకూడదు. అలా వేయిస్తే కూర అనేది తీపిదనం వస్తుంది అనమాట. ఇప్పుడు ఇందులో మూడు పచ్చిమిర్చిలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ మాత్రం వేగితే సరిపోతుందండి. తర్వాత ఒక స్పూను ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్టే వేసుకోవాలి. నాన్ వెజ్లోకి ఎప్పుడైనా కానీ ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా చిటపటమన్న తర్వాత ఇప్పుడు ఇందులో క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చి రొయ్యలు వేసుకోవాలి. మన ఛానల్లో పచ్చి రొయ్యలతో చేసిన రెసిపీసు చాలానే ఉన్నాయండి. ఎవరైనా చూడని వారు ఉంటే ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. ఇప్పుడు ఈ రొయ్యల్లో ఒక స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు రాళ్ళుప్పు వేసుకోవాలి. సాల్ట్ కంటే కూడా రాళ్ళుప్పే వేసుకోండి. ఇప్పుడు వేసిన ఉప్పు పసుపు అన్నీ కూడా రొయ్యలకి పట్టేలాగా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. చికెన్లో అయినా కానీ రొయ్యల్లో అయినా కానీ ఇలా స్టార్టింగ్లోనే ధనియాల పొడి వేసి చేస్తే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియంలో పెట్టుకుని ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలండి. చూడండి, మీకు ఇరవై నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చూడండి, రొయ్యల్లో నుంచి వచ్చే వాటర్తోనే ఉడికించాలే తప్ప సపరేట్గా దీంట్లో నీళ్లు పోయకూడదండి. రొయ్యలు ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికినాయి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న టమాటాలు మూడు వేసుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత మాత్రమే వెయ్యాలండి. స్టార్టింగ్లోనే టమాటాలు వేసేస్తే రొయ్యలు అస్సలు ఉడకవు అనమాట. ఇప్పుడు ఇందులో మూడు స్పూన్లు కారం వేసుకోవాలి. నాన్ వెజ్లోకి కాస్త కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. కారం వేసిన తర్వాత రొయ్యలకు అన్నీ పట్టేలాగా చూడండి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసేసి ఇంకొక పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, మీకు పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న బీరకాయలు వేసుకోవాలి. ఎయిటీ పర్సెంట్ రొయ్యలు ఉడికిన తర్వాత బీరకాయలు వేసుకోవాలండి. అంటే బీరకాయలు త్వరగానే మగ్గిపోతాయి కదా, అందుకని కర్రీ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు బీరకాయలు వేసుకోవాలి. ఇప్పుడు బీరకాయలు ఉడకటం కోసమని ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. మరీ ఎక్కువేం పోయినవసరం లేదండి, బీరకాయల్లో నుంచి కూడా వాటర్ వస్తాయి కదా, సరిపోతుంది. నేను అందుకనే గ్లాసే పోసాను. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఇంకొక పది నిమిషాలు కూరను ఉడికించుకోవాలన్నమాట. బీరకాయలు త్వరగానే మగ్గిపోతాయండి. చూడండి, మీకు పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. మరీ ఎక్కువగా కూడా బీరకాయల్ని ఉడికించకూడదు, అంత బాగుండదండి. చూడండి, మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా బీరకాయ అనేది ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు రసం పోసుకోవాలి. టమాటాలు వేసినా కానీ చింతపండు రసం కొంచెం పోసుకోవాలండి. చూడండి, మీకు చూపిస్తున్నాను. ఇంత చింతపండు నేను నానబెట్టి రసం తీసి పోస్తున్నాను అనమాట. చింతపండు రసం పోస్తేనే రొయ్యల కూరలోకి బాగుంటుంది. మీరు ఏది కలిపి వేసినా కానీ రొయ్యల కూరలో కొంచెం చింతపండు పులుసు అనేది పడితేనే కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఏమి ఉడికించిన అవసరం లేదండి. ఇప్పుడు చిన్న స్పూన్ తోటి గరం మసాలా వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసినా కానీ గరం మసాలా అదే ఫ్లేవర్ ఉంటుంది. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేసి ఇంకొక ఐదు నిమిషాలు, అంటే ఈ గరం మసాలా కొత్తిమీర ఫ్లేవర్ అనేది రొయ్యలకు పట్టడం కోసమని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కసూరి మేతి వేసుకుంటే బాగుంటుంది. కసూరి మేతి మాత్రం స్కిప్ చేయకుండా వేసుకోండి. నేను చూపించిన విధంగా తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన బీరకాయ పచ్చిరొయ్యల కూర మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో టేస్టీ వెరైటీ హెల్తీ రెసిపీస్ చూపిస్తానండి. Thanks for watching.